యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పదిహేనో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఏలయనగా నేను చేయునది నేనెరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదియే చేయుచున్నాను. మనము యేసుప్రభు వారిని నిజదేవుడిగా తెలుసుకుని రక్షణ పొందాక యేసుప్రభు వారు పరిశుద్ధాత్మను మనలో ముద్రిస్తారు. అప్పుడు మొదట్లో మన శరీరం పాపానికి అలవాటు పడడం వల్ల పరిశుద్ధాత్మ బోధనలు వినదు. మనం మంచి పనులే చేయాలి, ద్వేషించేవి చేయకూడదు అని పరిశుద్ధాత్మ బోధిస్తే శరీరం వినకుండా అప్పుడప్పుడు చేయమన్న పనులు చేయకుండా చేయకూడనివే చేస్తూ ఉంటుంది. అటువంటి వాటిని జయించి పరిశుద్ధాత్మ మనతో బోధించే బోధనలు పాటించాలి, లోబడి ఉండాలి అంటే ఉపవాస ప్రార్థనతో జయించవచ్చు. కాబట్టి మనం వారానికి ఒక్కరోజైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఇలాంటి లెంట్ డేస్లో కూడా మన బలహీనతలు, మన ఆశలు అన్నీ ఒక బుక్లో రాసుకుని ప్రార్థిస్తే బలహీనతలను జయించగలుగుతాం. అలాగే మనం కోరుకున్న ఆశీర్వాదాలతో యేసుప్రభు వారు మనల్ని నింపుతారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. గిరి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. రోజు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు తన పిల్లలకు ఏవేవో తినుబండారాలు తెచ్చేవాడు. అది అలవాటైన పిల్లలు గిరి ఇంటికి వచ్చేసరికి నాన్న నాకోసం ఏం తెచ్చావు అంటూ ఎదురు వచ్చేవారు. లేకపోతే పిల్లలు చాలా బాధపడేవారు, మొహం చిన్నబుచ్చుకునేవారు. అందుకని రోజు చాక్లెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, కేక్స్ కానీ లేదా వారికి ఇష్టమైన ఫ్రూట్స్ కానీ తెచ్చేవాడు. రోజు అలా తెచ్చేటప్పుడు తన ఇంటి గేట్ దగ్గర వాచ్మెన్ పిల్లలు ఆడుకుంటూ కనిపించేవారు. తను తెచ్చే చాక్లెట్స్, బిస్కెట్స్, ఫ్రూట్స్ ఆ పిల్లలకు ఇవ్వాలి అని అనుకుంటాడు. కానీ ఇవ్వలేక అలా వాళ్ళని చూస్తూ వెళ్ళిపోతాడు. ఇవ్వకుండా వెళ్ళి తన పిల్లలకి ఇచ్చేటప్పుడు వాళ్ళకు కూడా ఇచ్చి ఉంటే బాగుండేది కదా అని బాధపడేవాడు. ఆ బాధ అతన్ని చాలా వేధించేది. తన మీద తనకే కోపం వచ్చేది. కానీ ఇవ్వాలనుకుని ఇవ్వలేకపోయేవాడు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను అని అనుకుని బాధతో ప్రార్థిస్తూ ఉండగా తన మనసులో ఉపవాస ప్రార్థన చేయమని ప్రేరేపణ వచ్చింది. దాంతో ఉపవాసం ఉండి ప్రార్థించాడు. ఇలా చేయాలనుకుని చేయలేని పనుల మీద జయం దయచేయమని ప్రార్థించాడు. దేవుని కృపలో విజయం సాధించాడు. మరుసటి రోజు నుండి ఏది తెచ్చినా ఆ పిల్లలకు కూడా ఇచ్చేవాడు. అలా తను చేయాలనుకుని చేయలేని పనులను దేవుని కృపలో చేయసాగాడు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అందుకాయన ప్రార్థన వలననే ఉపవాస ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. దయ్యాలను వదిలించటానికైనా, దేవునికి లోబడటానికైనా, కొన్ని శరీర బలహీనతలు జయించటానికైనా, ఎన్నో ఏండ్లుగా బాధిస్తున్న కొన్ని కష్టాల కాడులు విరగాలన్నా ఉపవాస ప్రార్థన వలననే సాధ్యమవుతుంది. ఉపవాస ప్రార్థన చాలా శ్రేష్టమైన ప్రార్థన. కాబట్టి మనం ఎటువంటి కష్టమైన బలహీనతలైనా లేదా పిల్లల వివాహాలైనా, గర్భఫలం కావాలన్నా ఏవైనా సరే ఉపవాసం ఉండి ప్రార్థించి జయాన్ని పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. దేవా, చేయాలన్నవి చేయలేక బాధపడకూడదంటే దానికి ఉపవాస ప్రార్థన మార్గమని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. మేమందరం వారానికి ఒక్కసారైనా ఉపవాస ప్రార్థన చేస్తూ ఏ బలహీనతలు కష్టాలు లేకుండా సంతోషంగా జీవించులాగున ఆశీర్వదించండి. ఆరోగ్యం బాగాలేక వయసైపోయి ఉపవాసం ఉండలేని వారిని ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారి ప్రార్థనలన్నీ ఆలకించండి. వారి కష్టాలు బాధలు అన్నీ తీసివేసి వారిని సర్వ సమృద్ధిలోనికి నడిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ అందరినీ మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. నాడు యూదుల రాజైన నజరేయుడగు యేసు అని శిలువ మీద పెట్టిన పలక యేసయ్యను కీర్తిస్తూ పెట్టినది ఎంతమాత్రం కాదు. అది కేవలం క్రీస్తును గేలి చేస్తూ నిందారోపణ చేస్తూ పెట్టినదే. యేసయ్యను తాము యూదుల రాజు అని అంటే ఆయనను మెస్సియా అని కూడా ఒప్పుకోవలసి వస్తుందని వారు ఆ విధంగా పలక మీద మార్చి వ్రాయమని అడుగుతారు.